హలో గైస్, చూడండి, చాలా బాగుంది. బట్టతోటి ఉంది. ఖతర్నాక్ వచ్చింది, పెద్దది. ఇటు కూడా మున్సిపల్ ఆఫీస్ కామారెడ్డి కూడా బట్ట ఇచ్చింది ఈసారి. బట్టతోటి వచ్చినాయి గణపతులు. లోపల కూడా మొత్తం బట్టే ఉన్నాయి. ఖతర్నాక్ ఉన్నాయి, బాగున్నాయి, ఖతర్నాక్ ఉన్నాయి, ఖతర్నాక్ ఉన్నాయి. మొత్తం బట్టే ఉన్నాయి, బట్ట.
కాదన్నా, అరే అరే శివ, ఒక మాట రా.
ఒకట్లో తీసుకుంటా.
అరే అన్న,
అది మూడు పీసులు ఉన్నాయి, ఇటేమో నాలుగు ఉన్నాయి. ఒకటి ఈ టైప్ ఆఫ్ గణపతి
పెద్ద గణపతి అయినా సరే పైసలు చేయగలి.
ఇది వచ్చిందన్న మా బ్యాక్గ్రౌండ్ అన్నీ వచ్చింది.
శివుని టైప్లో ఎన్ని ఉన్నాయంటే మూడు ఉన్నాయి పీసెస్.
అరే ఏదైనా ఒక మంచి
మొత్తం బట్టే ఉన్నాయి ఇక్కడైతే మాత్రం.
పన్నెండు పన్నెండు.
ఖతర్నాక్ ఉంది. ఇదే చాలా బాగుంది. పక్కన రాముడు గణపతి. ఇదైతే నాకైతే హైలైట్, నాకు చాలా బాగా నచ్చింది ఇదైతే. నిజంగా చెప్పాలంటే చాలా చాలా ఉన్నాయి, బాగున్నాయి, ఖతర్నాక్. చిన్న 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 ఏమో ఫైవ్ థౌజండ్ రేట్లలో ఉన్నాయి. పెద్ద అయితే మాత్రం రేటు మాట్లాడుకోవచ్చు అంట. త్రీ పీసెస్ నాలుగు ఉన్నాయి లాస్ట్ వరకు.
అరే పోయిన మా గణపతి ఎంత అనుకున్నా? ఎంత చిన్న గణపతి ఎంత ఎంత ఎంతమంది మెచ్చుకున్నారు గణపతి?
గిన్నె చూడు మరి.
మా గణపతి ఎంత
అరే గిన్నె చూడరా.
పైసలు లేవు నాడు నాడు మంచి మాట కాదు.
బాగుంది గణపతి, బాగుంది. పరశురాముని గణపతి చాలా బాగుంది.